పోలీసు విచారణలో విష్ణుప్రియ, రీతు చౌదరి ఏం చెప్పారు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, మాకు ఫాలో చేయండి. పోలీసులు నోటీసులు అందుకున్న టీవీ యాంకరు విష్ణుప్రియ, రీతు చౌదరులు వేరువేరుగా పంజగుట్ట పోలీసులు ఎదుట హాజరయ్యారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ప్రముఖులకు ప్రసారం పెను సంచలనానికి తెరతీయటమే కాకుండా షాకింగ్ నిజాలని బయటపెడుతుంది. సినీ రంగానికి చెందిన సినీ ప్రముఖులపై హైదరాబాద్ పోలీసులు సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్లపై బారిన పడిన పలువురు ఆత్మహత్యలు చేసుకుంటున్న నేపథ్యంలో తమ వరకు వచ్చిన ప్రముఖ నోటీసులు పంజగుట్ట పోలీసులు ఇచ్చారు. ఒక్కసారి ఈ నోటీసు వార్త మీడియాలో వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు వీరికి ప్రసారకర్తలుగా వ్యవహరించిన ప్రముఖులు మొదలు హైదరాబాదు మెట్రో లాంటి సంస్థలు సైతము ప్రసార మాధ్యమాలుగా నిలవటమే కాకుండా మరో సంచలనంగా మారింది. పోలీసుల నోటీసులు అందుకున్న టీవీ యాంకరు విష్ణుప్రియ, రీతు చౌదరులు పంజగుట్ట పోలీసు ఎదుట వేరువేరుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిని పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. దాదాపుగా పదకొండు గంటల పాటు సాగిన ఈ విచారణలో వేరువేరుగా ఆ తర్వాత ఇరువురిని కలిసి ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. విష్ణుప్రియ పదకొండు గంటలు, రీతు చౌదరి ఐదున్నర గంటల పాటు విచారించారు. బెట్టింగ్ యాప్లకు ప్రసారం చేయాలని ఎవరు సంప్రదించారు, ఎంత పారితోషికం ఇచ్చారు, ప్రసారానికి ఒప్పందం ఎప్పుడు ఎలా జరిగింది, ఏ సోషల్ మీడియా వేదికలపై ప్రసారం సాగింది ఎక్కువగా విచారణ జరిగినట్లు తెలుస్తుంది. పోలీసు విచారణలో తాను మూడు యాప్లకు మాత్రమే చేసినట్లుగా విష్ణుప్రియ ఒప్పుకోగా పోలీసులు ఆమె మాత్రం పదిహేను యాప్లకు ప్రసారం చేసినట్లుగా పేర్కొన్నట్లు సమాచారం. అయితే అవన్నీ నాకు తెలియవు, నా నా ప్రసార ఒప్పంద వ్యవహారాలని తన మేనేజర్ చూసుకుంటారని బదులిచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ ఇరువురి బ్యాంకు లావాదేవీలు, బెట్టింగ్ యాప్లపై ప్రసారం చేసినందుకు ఎంత ఆదాయం వచ్చిందని వివరాలని సైతం సేకరించినట్లు తెలుస్తుంది. విచారణలో భాగంగా మరోసారి అవసరమైతే పిలుస్తామని వారికి చెప్పి పంపినట్లుగా తెలుస్తుంది. వీరి విచారణలో బెట్టింగ్ యాప్లకు పనిచేసిన మరికొందరు సమాచారాన్ని పోలీసులు సేకరించినట్లుగా తెలుస్తుంది. మరికొందరు ప్రముఖుల్ని విచారిస్తే బెట్టింగ్ యాప్లు మూలాన్ని మరింత లోతుగా తెలుసుకునే వీలుంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది.